రేపు అమర్ది
బావా చెప్పు బావా.
మీ ఇద్దరికి ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ కరెక్ట్ చెప్పండి, లేకపోతే డిప్పా పగులుతుంది నా కొడక.
అడుగు బావా, నేను కరెక్ట్ సమాధానం చెప్తాను నీకు.
రోడ్డు మీద ఒకటి రెండు వేల రూపాయల నోటు పడింది, ఒకటి ఐదు వందల రూపాయల నోటు పడింది. నువ్వైతే అది తీసుకుంటావు, నువ్వైతే అది తీసుకుంటావు.
మయా రెండు వేల రూపాయల నోటు ఐదు వందల రూపాయల నోట్లు ఏది తీసుకుంటావు అంటున్నాడు బావా. రెండు వేల రూపాయల నోటు పెద్దది కాబట్టి రెండు వేల రూపాయల నోటు తీసుకుంటాను బావా. ఎందుకు కొడుతున్నావు బావా నాకు?
తిక్కనా కొడక, రెండు వేల రూపాయల నోటు బ్యాన్ చేసింది లేదా ఇప్పుడు?
అవును బావా, సారీ.
సరే సరే, నాకు ఆ క్వశ్చన్ కాదు, ఇంకో క్వశ్చన్ అడుగు.
నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్త చెప్పు. రోడ్డు మీద ఐదు వందల రూపాయల నోటు, రెండు వందల రూపాయల నోటు పడింది, నువ్వైతే ఆ నోటు తీసుకుంటావు.
రెండు వేల రూపాయల నుండి బ్యాన్ అయింది కాబట్టి కొట్టినాడు. నాకైతే ఐదు వందలు ఎనిమిది వందలు అన్ని చెల్లుతున్నాయి కదా, నేనైతే ఐదు వందలు తీసుకుంటా.
తిక్క మొఖం దానా,
అబ్బా ఎందుకు కొట్టావు నువ్వు? ఐదు వందలు ఎనిమిది వందలు ఎన్ని చెల్లుబాట్లు ఉన్నాయి కదా.
మరి రెండు తీసుకోవచ్చు కదా, తెలివి తక్కువ మొహం దానా. ఏరా మీరు ఇద్దరు నాకు ఇట్ట దొరికినారు. చిచ్చి చిచ్చి పదారండి,
ఇదిగో ఇంకో క్వశ్చన్ అడగండి.
ఇంకేం అడుగుతాం రా. చూడ్డానికి ఫన్నీగా ఉంది కదా, సో ఫన్నీ విషయం కంటే కూడా ఇది కామన్గా మనందరం చేసే కామన్ మిస్టేక్. ఆశపడినప్పుడు, టెన్షన్ పడినప్పుడు లాజిక్స్ మర్చిపోతాం, కామన్ సెన్స్ మర్చిపోతాం. అందువల్ల మీరు ఎప్పుడు కూడా ఆ కామన్ సెన్స్ లాజిక్ అనేది ఎప్పుడు కూడా మిస్ కావద్దండి. ఎందుకంటే ఏదో దొరుకుతుంది అన్నప్పుడు కామన్గా లాజిక్ మిస్ అయిపోయి రావాల్సిన బేజర్ ప్రాఫిట్ని మిస్ అవుతుంటాం. టెన్షన్ పడినప్పుడు కామన్ లాజిక్ని మిస్ అయ్యి రాంగ్ ఆన్సర్ పెట్టి ఎగ్జామ్స్ పోగొట్టుకుంటాం. సో స్టూడెంట్స్కి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. సో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఫన్ అనిపించిన ఇందులో చిన్న నీతి బోధించడానికి చిన్న వీడియో పెడుతున్నాం. Okay, thank you.